ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. బడ్జెట్పై ఉద్యోగుల గుర్రు, PRC పెండింగ్ డిఏల ప్రస్తావన లేదు, సిపిఎస్ రద్దుపైన స్పష్టత కరువు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీల అమలేది, మొదటి తారీఖున జీతాలిస్తామన్న ప్రభుత్వం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి కుంటుపడినటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం పెనుసవాల్. తలకు మించిన రుణభారం ఉన్నప్పటికీ దుబారా ఖర్చులు కట్టడి చేసి ఆర్థిక క్రమశిక్షణతో పాలన ప్రారంభించాం. తద్వారా ఉద్యోగులకు, పెన్షన్దారులకు సకాలంలో జీతాలు చెల్లించడానికి వెసులుబాటు కలిగింది. ఈ ఏడాది మార్చి నుంచి మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, రెండు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల పెన్షన్దారులకు క్రమం తప్పకుండా ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు, పెన్షన్ చెల్లించడానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంది అని బడ్జెట్ ప్రసంగంలో ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. రాష్ట్రంలోని ఉద్యోగులకు మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నామంటూ ప్రభుత్వం ప్రకటించింది. కానీ వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బడ్జెట్లో ప్రస్తావించలేదు. దీంతో వారు ప్రభుత్వ తీరుపై గుర్రుగా ఉన్నారు. PRC కమిటీ చైర్మన్గా శివశంకర్, సభ్యుడు బి రామయ్యను ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. పీఆర్సీపై కసరత్తును ప్రారంభించింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నుంచి అభిప్రాయాలను సేకరించింది. కానీ ఇంతవరకు నివేదికను రూపొందించి ప్రభుత్వానికి సమర్పించలేదు. గత ఏడాది జూలై ఒకటవ తేదీ నుంచి రెండవ PRC అమలు కావాల్సి ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫిట్మెంట్ ప్రకటించాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు PRC గురించి, ఫిట్మెంట్ గురించి బడ్జెట్లో ఏమైనా ప్రకటన వస్తుందని ఆశించారు. కానీ దాని ప్రస్తావన లేకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వాటి చెల్లింపు పైన ప్రభుత్వం బడ్జెట్లో ఏమైనా ప్రకటిస్తుందని భావించారు. కానీ నిరాశ ఎదురైంది. వాటి ప్రస్తావన లేకపోవడం గమనార్హం. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి ఈ కుబేర్లో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి ప్రస్తావించలేదు. మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నామనే మాట తప్ప వారి సమస్యలను ఏవీ బడ్జెట్లో ప్రస్తావించకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామంటూ మేనిఫెస్టోలో ప్రకటించింది. బడ్జెట్లో ప్రసంగంలో దాని గురించి ఏమైనా ప్రస్తావన ఉంటుందేమోనని ఆశించారు. కానీ ఉద్యోగులకు భంగపాటు ఎదురైంది.